సింహాచలం దేవస్థానంలో పులిహోర ప్రసాదంలో నత్తలు కనిపించిన ఘటనపై వైయస్ఆర్‌సీపీ అధికార ప్రతినిధి యనమల నాగార్జున యాదవ్ తీవ్రంగా స్పందించారు. దీనిపై ఫిర్యాదు చేసిన వారిపైనే ఈ ప్రభుత్వం నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడం దుర్మార్గం. భక్తుల ఆరోగ్యం, భక్తుల క్షేమం కంటే తమ పరిపాలనా పొరపాట్లను కప్పిపెట్టేందుకు ఇలాంటి చర్యలు తీసుకోవడం అన్యాయంగా ఉంది అని ఆయన చెప్పారు. బాధ్యుతులైన అధికారులపై చర్యలు తీసుకొని ప్రసాదం నాణ్యతను మరింత పెంచేందుకు నిర్దిష్టమైన ప్రమాణాలు ఏర్పాటు చేయాల్సింది పోయి చంద్రబాబు ప్రభుత్వం భక్తులపై కేసులు పెడుతూ జవాబు చెప్పడం మాననీయదని ఆయన విమర్శించారు. ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా భక్తుల ఆరోగ్యానికి హాని కలిగే ప్రమాదం ఉందని ఆయన చెప్పారు.
శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అయినటువంటి సింహాచలంలో అప్పన్న స్వామికి ఎంతో ప్రీతి ప్రాప్తమైనటువంటి పులిహార ప్రసాదంలో నత్త రావడం అత్యంత ఘోరమైనటువంటి అపచారం నరసింహస్వామి వారికి జరగడం యావత్ భక్త.